చూడండి, నేను ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చినటువంటి ఎడ్లపల్లి వెంకటరామయ్య గారి హై స్కూల్లో నేను చదువుకున్నాను. 4th to 5th class. మాకు వచ్చే వరకు జులై నెలలో స్టార్ట్ అయితే జూన్ టు జూలై ఆగస్టు లో అట్లా వచ్చేయండి, ఒక 2 మంత్స్ లేట్ అయ్యి. బట్ ఈ రోజున నా స్కూల్, నేను చదివినటువంటి స్కూల్ని ఈ రోజున నేను తీసుకుంటుంటే ఇది నా స్కూల్ అని అన్నట్టుంది. నాడు నేడు అనే ఒక కాన్సెప్ట్ మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన నాడు నేడు అనే ఒకే ఒక కాన్సెప్ట్ కొన్ని వేల స్కూల్ని 1,00,000 కోట్లు వెచ్చించి ఈ విధంగా రూపుదిద్దటం జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమవుతుంది. వాళ్ళ కొడుకులాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించిన విధానం ప్రతి ఒక్కరు కూడా నా అక్క చెల్లెమ్మలు చదువుకోలేకపోయారు, తన బిడ్డలైనా నేనున్నాను ఈ రోజు మీద భరోసా ఇచ్చి వాళ్ళ పిల్లలైనా సరే ఇంగ్లీష్ మీడియం చదివించాలి అనే ఒక కాన్సెప్ట్ ఆయన ముందుకు వెళ్తున్నారు. ఆయన మీద ఉన్న కోపంతో, ఆయన మీద ఉన్నటువంటి ప్రజాదరణ పొందినటువంటి ఆయన మీద ఆయన చూసి తట్టుకోలేక ముద్దబ్బాయిలు ముద్దబ్బాయిలు అవుతారు చదువుకోలేరు అనేది మాత్రం ఆ విధంగా ఆయన పోటీని తీసుకురావటం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి ప్రచారం. కనీసం నాకు ఒక కీప్యాడ్ మొబైల్ కూడా నేను చదువుకున్నప్పుడు ఒక కీప్యాడ్ మొబైల్ కూడా లేదండి. సో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఆల్ ఇన్ ఇప్పుడు ఒక 5 years లో డిజిటల్ ఏ విధంగా అయితే ఇంప్లిమెంట్ అయిందో, జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ మీద ఎటువంటి ప్రచారం, ఎటువంటి ఆలోచనతో చేశారో, ఈ రోజున డిస్ప్లే, ఈ రోజున ఒక ట్యాబ్లు ఇచ్చి ప్రతి ఒక్క పాఠ్యాంశం కూడా గూగుల్లో అవనివ్వండి, గూగుల్ సెర్చ్ చేసుకునివ్వండి, ప్రతి ఒక్కటి ఫేస్బుక్ కానివ్వండి, ట్విట్టర్ కానివ్వండి, సో వాట్సాప్ కానివ్వండి, ఇవన్నీ ఈ ట్యాబ్స్ ద్వారా ఇంప్లిమెంట్ చేసుకొని తెలుసుకోవాలి అనేటువంటి విధంగా తెలుసుకునేటట్లు చేయగలగాలనేది జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్. ఇది చాలా బాగుంది.